Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఇన్ స్టెంట్ dosa రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. పది నిమిషాల్లో ఏమైనా టిఫిన్లు లేనప్పుడు అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా వేసుకునే దోశల్లాగానే చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. అలాంటి దోశల్ని ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. అలాగే దోశల్లో మనం కారప్పొడి వేసుకుంటూ ఉంటాం కదా, ఆ కారప్పొడిని మనం ఈజీగా రెండు నిమిషాల్లో ఎలా చేయాలో కూడాను క్లియర్గా చూపిస్తానన్నమాట. ఇది కొబ్బరి కారపొడి. ఇది ఇడ్లీకి, దోశకి ఇలాంటి వాటికి చాలా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు దోశ రెసిపీని చూద్దాము. మిక్సీ జారు తీసుకొని ఆ మిక్సీ జార్లో ఒక కప్పుతో సూజీ తీసుకోండి. బొంబాయి రవ్వ అంటాం కదా, దాన్ని అయితే ఒక కప్పు వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు వేపిన శనగపప్పు, పుట్నాల పప్పు అంటాం కదా, అది వేసుకోండి. అలాగే ఒక కప్పు పులిసిన పెరుగుని వేసుకోండి. తర్వాత ఏమో రుచికి సరిపడా ఉప్పు వేయండి. అలాగే కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ దోశ పిండి మనం ఏ విధంగా రుబ్బుకుంటామో అదే కన్సిస్టెన్సీలో చాలా మెత్తగా రుబ్బుకోండి. చూస్తున్నారా, ఇలాగా రుబ్బుకోవాలన్నమాట. ఇలా రుబ్బుకున్న ఈ పిండినైతేను ఒక గిన్నెలోకి అయితే వేసుకోండి. పిండి కొంచెం చిక్కగా ఉందనిపిస్తే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ని కూడా వేసేయండి. వేసేసి పిండిని అంతటిని కూడాను ఒకసారి బాగా కలపండి. ఇలా కలుపుతున్నప్పుడు మనకి ఏమైనా చిక్కగా ఉంది అనిపిస్తే కొంచెం నీళ్ళని అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవచ్చు. లేదనుకోండి పిండి నేను వీడియోలో చూపించినట్లు ఈ కన్సిస్టెన్సీలో ఉంది అనిపిస్తే మరి వాటర్ వేయకండి. ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న పిండిని ఒక్క ఐదు నిమిషాల పాటు పిండిని సెట్ అవనివ్వండి. అంటే ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి నానబెట్టుకోవాలన్నమాట. ఈలోపు కారపొడిని ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముప్పావు కప్పు పుట్నాల పప్పు వేసుకోండి. అదే వేపిన శనగపప్పు అంటాం కదా, దాన్ని వేసుకోండి. అలాగే అరకప్పు వరకు ఎండు కొబ్బరి వేసుకోండి. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉన్నా వేసుకోవచ్చు అనమాట. వేసుకొని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసేటప్పుడు మరీ మెత్తగా కాదండి, ఇలాగా వేసుకోవాలన్నమాట. రెండోసారి మిక్సీ వేసేటప్పుడు ఇంకాస్త మెదుగుద్ది. అందుకు మరీ మెత్తగా కాకుండా నేను వీడియోలో చూపించినట్టు ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత అందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేయండి. లేదనుకోండి ఎండుమిర్చి వేసే పైన అయితే మీరు పప్పులతో పాటు మిక్సీ వేసుకోండి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఏడు నుంచి ఎనిమిది పొట్టు తీయకుండా ఉన్న వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే కొద్దిగా సాల్ట్ వేయండి. వేసేసి ఇవన్నీ కూడాను ఎక్కువగా కాదు, లైట్గా మనకు అక్కడక్కడ జీలకర్ర అలాగే వెల్లుల్లి తగులుతూ ఉండేలాగా మిక్సీ వేయండి. చూస్తున్నారా, ఇలాగనమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, వెల్లుల్లి అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. చూస్తున్నారా, ఇలా ఉండాలన్నమాట. అంతేగాని మరీ మెత్తగా చేసామనుకోండి మనం తింటున్నప్పుడు అంత టేస్ట్ రాదు. అందుకు లైట్గా జీలకర్ర అలాగే వెల్లుల్లి నలిగేటట్టు మాత్రమే వేయండి. ఇలా చేసుకున్న ఈ కారపొడిని ఎయిర్ టైట్గా ఉండే ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, రెండు మూడు నెలలు బయట ఉంచినా ఫ్రెష్గా ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అనుకోండి సిక్స్ మంత్స్ వరకు ఉంటుందన్నమాట. ఇలా కారపొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశల పిండి చూద్దాము.
ఐదు నిమిషాలు అయింది కదా, చక్కగా నానిందనమాట. నానిన తర్వాత ఇంకాస్త థిక్నెస్ పెరిగింది. ఇప్పుడు ఇన్స్టెంట్గా వేస్తున్నాం కాబట్టి కొద్దిగా వంట సోడా వేయండి. వేసేసి థిక్గా ఉందా అనిపిస్తే కొంచెం వాటర్ వేసేసి మొత్తం అంతా కలపండి. అదే మీరు ఒక గంట పాటు బయట ఉంచారనుకోండి, మీరు వంట సోడా వేయాల్సిన అవసరం లేదు. ఇలాగా కలుపుకున్నప్పుడు నురగలాగా వస్తుంది చూసారా, అలాగా మీరు బయట ఉంచితే వస్తుంది అనమాట. నేను ఇన్స్టెంట్గా కాబట్టి సోడా వేసాను. ఇప్పుడు పిండి రెడీ అయింది. స్టవ్ పై ఒక పెనాన్ని పెట్టుకుని పెనం బాగా వేడెక్కిన తర్వాత వాటర్ని స్ప్రింకిల్ చేసేసి టిష్యూతో తుడిచేయండి. ఇలా చేయడం వల్ల దోశ అనేది బాగా కాలుద్ది, బాగా పెనానికి అంటుకోకుండా వస్తుంది అనమాట. దోశ వేసే ముందు ఒకసారి పిండిని కలిపేసి ఒక్క గరిటతో గరిటెడు పిండిని వేసుకొని దోశ పెనం మొత్తం స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేయండి. వేస్తున్నప్పుడు మాత్రం సిమ్లో పెట్టండి. ఇలాగా దోశ వేయడం అయిపోయిన తర్వాత దోశ పైన తడంతా ఆరిపోయిన తర్వాత బటర్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేయండి. అప్లై చేసేసి ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న కారపొడిని అయితే వేయండి. అయితే మీరు నెయ్యిని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో ఈ కారపొడిని కలిపేసి మనకి ఎంత కావాలో అంత కలిపేసి దోశ పైన అప్లై చేసినా సరిపోద్ది అనమాట. ఇలాగ మొత్తం అంతా వేసుకున్న ఈ కొబ్బరి కారపొడిని మనం నెయ్యితో పాటు వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. దోశ తింటున్నప్పుడు ఆ ఫ్లేవర్ అయితే ఇంకా మర్చిపోలేము, అంత బాగుంటుంది. ఇలాగ కాలిన తర్వాత వన్ బై వన్ దోశల్ని వేసుకోండి. ఇవి నార్మల్ దోశల్లాగానే కాలుతాయి. ప్రతి దోశ పైన నెయ్యిని అప్లై చేసి కారపొడిని వేసేసి ఎన్ని కావాలో అన్ని దోశల్ని మనం వేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారా ఎంత బాగా వస్తున్నాయో, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఇలాగా ఎన్ని దోశలు తింటున్నామో కూడా తెలీదు. ఇలా చేసుకుంటే ఈ దోశలు చాలా బాగుంటాయి. నేనైతే ఈరోజు పల్లీ చట్నీతో సర్వ్ చేశాను. చాలా చాలా బాగుంది. దోశ చూస్తుంటేనే క్రిస్పీగా ఉన్నట్లు తెలుస్తుంది కదా. మరెందుకు ఆలస్యం, ఇంత టేస్టీగా ఉండే కొబ్బరి కారం దోశని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.